హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మన ఇంట్లోనే టైలరింగ్ చేసేవాళ్ళు ఉంటే, ఒకవేళ మనమే చేస్తే ఏ విధంగా ఉంటుందో, మనకి టైలరింగ్ వల్ల ఎలాంటి ఉపయోగాలు అయితే ఉన్నాయో చూద్దామండి. అది ఏంటంటే, మనం టైలరింగ్కి బట్టలు బయటకి ఇచ్చినప్పుడు మనకి సరిగా సెట్ అవ్వవు అనమాట. చాలా కంప్లైంట్స్ అయితే మనకి ఉంటాయి. మనము ఇస్తాము, ఒకవేళ మనం స్టిచ్చింగ్ చేసినా సరే మన దగ్గరికి అటువంటి కంప్లైంట్లే వస్తాయి. లేదా మనము స్టిచ్చింగ్కి ఇచ్చినా సరే మనం కూడా అలాంటివే కంప్లైంట్స్ చేస్తాం కదా. అలాంటివి ఏమీ లేకుండా ఉండాలంటే చక్కగా మనకి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈజీగా అయితే టైలరింగ్ అయితే నేర్చుకోవచ్చండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఉపయోగాలు అయితే చూద్దాము. మన శరీర ఆకృతికి తగ్గినట్లుగా మనం బట్టలు అనేది చక్కగా తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే మన చేతులతో మనమే డిజైన్ చేసుకుంటాం కాబట్టి చాలా మనస్ఫూర్తిగా అయితే చాలా బాగుంటుంది కదా. ఆ విధంగా మన బట్టలను మనమే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఒకవేళ ఇంట్లో ఎక్కువ పిల్లలు ఉన్నారనుకోండి, ఆడపిల్లలు ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నారనుకోండి, మన బట్టలు బయటికి ఇవ్వాలి, బయటికి మన పిల్లలవి కూడా ఇవ్వాలి. అలాంటప్పుడు ఏమవుతుంది, చాలా ఖర్చు అయితే అవుతుంది కదా. అలాంటప్పుడు మనము కూడా పిల్లలవి స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా టైలరింగ్ వల్ల ఉపయోగాలు ఏంటి అంటే, ఒకవేళ మనకి బట్టలు అప్పుడప్పుడు టైట్ అయిపోతూ ఉంటాయి, లూజ్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు పాత బట్టల్ని మళ్ళా మనం చిన్నగా కుట్లు అనేది వేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ మనకి శారీస్ అనేది ఎక్కువగా ఉన్నట్లయితే ఆ శారీస్ కూడా కొత్తగా డ్రెస్సులు అనేది డిజైన్ చేసుకోవచ్చండి. డ్రెస్సెస్ శారీస్తో వెరైటీ వెరైటీ డిజైన్లో కుట్టుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారా, శారీల్ని చాలా బాగా అయితే లాంగ్ ఫ్రాక్లు కానీ ఇంకా అవి కూడా చాలా బాగా యూస్ చేస్తున్నారు కదా. అట్లా ఆ విధంగా కూడా మనకి ఉపయోగపడుతుంది. అంతే కదండి, మరీ ముఖ్యంగా మనకి డబ్బు కూడా చాలా ఆదా అవుతుందండి. బయట బట్టలకి డబ్బులు కుట్టడానికి ఇచ్చామనుకోండి, ఆ ఖర్చు మనకి మిగులుతుంది. అంతేకాకుండా మనమే కుట్టుకుని తక్కువ ఖర్చులో అయితే మనం బట్టలు అయితే వేసుకోవచ్చు. ఓన్లీ మనకి మెటీరియల్ ఖర్చు మాత్రమే అవుతుంది కదండి. ఆ విధంగా డబ్బులు మాత్రం చాలా సేవ్ చేయొచ్చు. అంతేకాకుండా సొంత స్టైల్లో అనేది మనం కుట్టుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే మనం కుట్టుకోవడానికి కూడా మనం టైలరింగ్ నేర్చుకుంటే ఉపయోగపడుతుంది కదా. ఉపాధి అవకాశాలు, లేదా మనం ఇంకా ఎక్కువగా బిజినెస్ని పెంచుకోవాలనుకోండి, వేరే వాళ్ళకి కూడా మన ద్వారా వేరే వాళ్ళని కూడా రిఫర్ చేయొచ్చు అనమాట. ఏంటంటే మనం కటింగ్ చేసేసేసి బయటికి ఇవ్వచ్చు, అలాగే కొత్త వాళ్ళకి ఎవరికైనా నేర్పించవచ్చు. ఆ విధంగా మనం బయట కూడా షాప్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. లేదు ఇంట్లోనే పెట్టుకుని వేరే వాళ్ళని కూడా, ఒకవేళ మనకి ఇల్లు చాలా కంఫర్ట్గా అనిపించింది అనుకోండి, మనకి ఇంట్లో చక్కగా మనకు సరిపడా ప్లేస్, మిషన్స్కి సరిపడా ప్లేస్ కూడా ఉందనుకోండి, ఇంట్లోనే మిషన్ పెట్టేసేసుకుని వేరే వాళ్ళని స్టిచ్చింగ్ కూడా మనమైతే వాళ్ళని స్టిచ్చింగ్ కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ మన ద్వారా జిగ్జాగ్ కూడా వేరే వాళ్ళకైతే అవకాశాలు అయితే ఉంటాయండి. అంతేకాకుండా మనలో ఉన్న టాలెంట్ని మనం బయట పెట్టుకుని కొత్త కొత్త డిజైన్స్ అనేది, ప్యాచ్ వర్క్స్ అనేది కూడా మనమే క్రియేట్ చేసుకుని కొత్తగా అయితే చాలా ఈజీగా మనం స్టిచ్చింగ్ అయితే నేర్చుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. అంతేకాదండి, అత్యవసర పరిస్థితుల్లో కొంచెం మనకి ఏదైనా బ్లౌజులు కొంచెం లూజ్ అయినాయి అనుకోండి, గబగబా మనం స్టిచ్చింగ్ చేపించుకోవాలంటే మళ్ళీ టైలర్ దగ్గరికి వెళ్ళాల్సింది. అలా టైలర్ దగ్గరికి వెళ్ళకుండా మన ఇంట్లోనే ఉందనుకోండి, చక్కగా ఆ హ్యాండ్ లూజ్ అయినా ఎక్కడ లూజ్ అయినా సరే మనమే సొంతంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మనకైతే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇదిగో చూడండి, నేను కూడా ఇప్పుడు మా పిల్లలకి కుట్టిన ఫ్రాక్స్ ఇవి. ఈ ఫ్రాకు 3 లేయర్స్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది కుట్టేసేసి 3 or 4 years అవుతుందండి. ఇది మా పాపకి చాలా ఇష్టం అనమాట ఫ్రాకు. తనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది ఈ ఫ్రాక్ వేసుకుంటే. అందుకని తను ఏం చేసిందంటే ప్రతిసారి స్కూల్ నుంచి వచ్చేసి నైటీలు అయితే వేయరు కదా చిన్నపిల్లలు, మా పిల్లలు అయితే నైటీలు వేయరు, పెద్ద అంటే స్కూల్ పిల్లలు, పెద్ద పిల్లలు అంత ఏం కాదు కదా, నైటీలు వేయరు కాబట్టి తనకి ఫ్రీగా ఉంటుందని ఈ ఫ్రాక్ అయితే వేసుకుంటుందండి. ఈ ఫ్రాక్ వేసుకోవడం వల్ల మనం ప్రతిసారి వాష్ చేస్తూ ఉంటాం కదా, అలా వాష్ చేసినప్పుడు ఇంకా వాష్ చేస్తాం కదా, వాష్ చేసినప్పుడు ప్రతిసారి వాష్ చేస్తూ ఉంటుంటే అంతకు ముందు రోజుల్లో అయితే చక్కగా హ్యాండ్స్తో ఉతికేవాళ్ళం. ఇప్పుడైతే వాషింగ్ మిషన్స్ వచ్చేసినాయి కదా, వాషింగ్ మిషన్లో వేసేస్తాము, అది చక్కగా గట్టిగా పిండేస్తుంది. అలా పిండేసేటప్పటికి కుట్లన్నీ కూడా ఇవి లూజ్ అయిపోయి ఊడిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసే రీస్టిచ్చింగ్ చేస్తున్నాను ఈ ఫ్రాకు. సేమ్ దీనిది కూడా అదే పరిస్థితి. ఇది 3 లేయర్స్ ఫ్రాక్ అయ్యేటప్పటికి కొంచెం ఊడిపోయినా సరే, అంటే జిగ్జాగ్ చేసి 3 లేయర్స్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. కొంచెం ఊడిపోయినా సరే మనకేమవుతుందంటే చిరిగిపోయినట్టు కనిపిస్తుంది పైనే. ఇంకా దాన్ని అయితే నేను మళ్ళీ దీన్ని రీస్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా మనం ఇంట్లోనే టైలరింగ్ నేర్చుకుంటే మన బట్టలే కాకుండా పిల్లలవి ఊడిపోయినా సరే, లేదా పిల్లలకి ఒక్కొక్కసారి గుండీలు ఊడిపోతూ ఉంటాయి అన్నమాట స్కూల్ యూనిఫామ్స్కి, వాటిని కూడా మనమే రిఫర్ చేసుకోవచ్చు. బయటికి ఎక్కడికి పంపించుకోకుండా, బయటికి తీసుకెళ్ళి చేపించుకోకుండా మన చేతులతో మనమే చేసుకుంటే అదొక హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ స్టిచ్చింగ్ చేశాను కదా, స్టిచ్చింగ్ చేశానమ్మా ఫ్రాక్ అంటే అని చెప్పేసి ఇంకా మళ్ళీ దాన్ని తగిలిచ్చేస్తుంది మా పాప అయితే. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న కుట్లు కూడా మనం బయటకైతే ఇవ్వాల్సి ఉంటుంది.
అలా ఇవ్వకోకుండా మనమే చిన్న చిన్న కుట్లకి ఇచ్చినా సరే వీళ్ళేంటి ఇంత పాతవి కూడా ఇస్తున్నారు అని ఒక్కొక్కరు అయితే చాలా ఫీల్ అయిపోతారనమాట స్టిచ్చింగ్ చేయడానికి. ఏంటి పాత బట్టలు కూడా స్టిచ్చింగ్ చేయాలా అని. వాళ్ళు ఒక్కొక్కసారి టైలర్స్ అయితే నాకు తెలిసిన అంతకుముందు నేను ఇచ్చేటప్పుడు టైలర్ అయితే ఏం చేసేవాళ్ళు అంటే మంగళవారము శుక్రవారము పాత బట్టలు కుట్టేవాళ్ళు కాదు. అంటే వాళ్ళు కొంచెం వేరే వాళ్ళు అనమాట. వాళ్ళైతే ఒక్కొక్కరు అయితే చాలామంది కూడా టైలరింగ్ చేసేవాళ్ళు చూడండి, మనకి మనం ఏదైనా కుట్లు వేయటానికి ఇచ్చామనుకోండి, అంటే నాకు తెలిసినంత మట్టుకి నేను చెప్తున్నానండి, నేను ఒక దగ్గర చూశాను అనమాట. వాళ్ళు అనేవాళ్ళు ఏదైనా స్టిచ్చింగ్ చేయడానికి ఇచ్చినప్పుడు పాతవి అంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు అట్లా ఇచ్చినప్పుడు అనేవాళ్ళు, మేము మంగళవారమును శుక్రవారము పాత బట్టలు కుట్టమండి అని మేము తర్వాత ఇది కుట్టి ఇస్తాము అనేవాళ్ళు. ఇంకా అలాంటప్పుడు మనం అట్లా మాటలు అనిపించుకోకుండా మనమే అయితే నేర్చుకున్నాం అనుకోండి, మనమే కూడా స్టిచ్చింగ్ చేసేయచ్చు కదా. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే కుట్లు అయితే ఊడిపోయినాయి అనమాట. ఈ ఫ్రాక్ ఎక్కడెక్కడ కుట్లు అయితే ఊడినాయో మొత్తం కూడా అయితే రీస్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఈ విధంగా అయితే చక్కగా ఇంట్లో బట్టలు కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, మనమే చాలా కంఫర్ట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు కదండి. మీకు బోరు కట్టినట్టు అనిపించిందేమో నేను టైలరింగ్ ఉపయోగాలు చెప్పడం ద్వారా, కానీ చాలా మంచిదండి టైలరింగ్ నేర్చుకుంటే. కాలానికి అనుగుణంగా అయితే మనం ఫ్యాషన్స్ అనేది సొంత అంటే మనకి మనమే డిజైన్ అయితే చేసుకోవచ్చండి. కొత్త కొత్త వాటిని కోసం కూడా ఈ విధంగా వేస్తే ఇట్లా వస్తుందని కూడా మన వంతు ప్రయత్నంగా మనం కూడా క్రియేట్ చేసుకోవచ్చు కదా. అట్లా మనం టైలరింగ్లో కూడా చాలా ముందుకి వెళ్ళిపోవచ్చండి. ఇప్పుడు చాలామంది లేడీస్ టైలరింగ్ మీద చాలా మక్కువ చూపుతున్నారు. ఎందుకనంటే కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి. ఆ డిజైన్స్ బయటకి ఇవ్వాలంటే చాలా ఖర్చు అయిపోతుంది. అలా కాకుండా మనమే ఇంట్లో టైలరింగ్ నేర్చుకుని ఉన్నట్లయితే ఆ డిజైన్స్ని ఏముందండి, ఫోన్లో యూట్యూబ్లో చూసామంటే మనకి స్టిచ్చింగ్ ఎలాగో వచ్చు కాబట్టి ఆ స్టిచ్చింగ్ ప్రకారం మనం అయితే ఫ్యాషన్ డిజైన్స్కి ఎక్కడ కోర్సు నేర్చుకోకుండానే మన బట్టలు మనమే డిజైన్స్ అయితే చేసుకోవచ్చు. మనమే స్టిచ్చింగ్ చేయటమే కాదండి, బయట వాళ్ళకి కూడా స్టిచ్చింగ్ చేసి ఎంతో కొంత మనం కొంచెం మనీ అనేది సేవ్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఈ మా పాపయి ఇంకా మా చిన్న పాపయి కూడా ప్యాంట్లు కూడా ఆ విధంగా కుట్లు అయితే ఊడిపోయినాయి. ఇంకా అవన్నీ కూడా నేను స్టిచ్చింగ్ అయితే రీస్టిచ్చింగ్ అయితే చేశాను. ఇవి బయటకి ఇచ్చి స్టిచ్చింగ్ చేయించవచ్చు, కానీ అంటే నాకైతే మామూలుగా బట్ట స్టిచ్చింగ్ చేయటం చేస్తాను. ఒకవేళ మీరు ఎవరైనా సరే మేము బయటకి ఇచ్చి స్టిచ్చింగ్ చేసుకుంటాంలే అనుకుంటే, నేను ఇందాక చెప్పాను కదా పాత బట్టలు ఎక్కువ మంది స్టిచ్చింగ్ అయితే చేయరండి. కాకపోతే ఎవరో ఉంటారు. నేను మాత్రం అయితే పాపం ఏ తీసుకొచ్చినా నా కస్టమర్స్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. నేను ఇది స్టిచ్చింగ్ చెయ్యను అని మాత్రం అనను.
ఎందుకంటే వాళ్ళు నా దగ్గరికి డైలీ కస్టమర్స్ ఉంటారు. ఇంకా వాళ్ళు మనం స్టిచ్చింగ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? నేను అందుకని చెప్పి నేను ఇది కుట్టను అని చెప్పేసి మాత్రం వెనకైతే పంపించనండి. ఒకవేళ టైం లేకపోతే తప్ప, అంటే అర్జెంటుగా కుట్టించేసేయండి అంటారు. ఒక్కొక్కరు ఏంటంటేనండి, నాకు ఇప్పుడే ఒక అరగంటలో కావాలి స్టిచ్చింగ్ చేసిస్తారా అంటారు. మనకి ఇంట్లో పనులు ఉంటాయి కదండి. నేను కూడా ఇంట్లోనే పనులు చేసుకుంటూ పిల్లల పనులు చేసుకుంటూ ఇంట్లో స్టిచ్చింగ్ అయితే చేస్తాను. అలాంటప్పుడు మనకి ఒక అరగంటలో కుట్టి ఇచ్చేయాలంటే చాలా కష్టం. అటువంటి మాత్రం నేనైతే తీసుకోను. నార్మల్గా ఈవినింగ్కి కానీ అట్లా ఇచ్చేటట్లయితే నేనైతే తీసుకుని ఏదైనా సరే స్టిచ్చింగ్ చేస్తానండి. ఎందుకనంటే నాకు డైలీ కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకి మాత్రం నేను కంపల్సరీగా అయితే తీసుకుని రీస్టిచ్చింగ్ అయితే చేసి ఇస్తానండి. అలాగే డ్రెస్సులు కుట్లు వేయటం కూడా వస్తాయి. ఆ కుట్లు వేయటం అయితే డబుల్ కుట్టు వేయడానికి అయితే నేను 2-3 రోజులు అయితే టైం పెడతాను. ఎందుకనంటే మనకి కూడా స్టిచ్చింగ్కి బట్టలు ఉంటాయి కదా, మళ్ళీ ఇంట్లో పనులు చూసుకుని ఆ టైంకే మనం మిషన్ అనేది ఎక్కుతాము. అలా ఎక్కినప్పుడు ఇంకా మన కస్టమర్ మామూలుగా మనం కటింగ్ బట్టలు కూడా ఉంటాయి కదా, ఒకవేళ ఆ దారం కనుక పెట్టేసినట్లయితే ఆ డ్రెస్ సేమ్ కలర్ అయితే వెంటనే ఆ డ్రెస్ ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ స్టిచ్చింగ్ కంటే డబుల్ స్టిచ్చింగ్కి ఇచ్చినవి కూడా నేను కుట్టు వేస్తాను. లేదా ఇంకా ఒక రోజు అవి పెట్టేసుకుని 2-3 రోజులు ఆగి ఇస్తాను అంటే వాళ్ళు వచ్చి ఇంకా 2-3 రోజులు ఆగి వచ్చి కలెక్షన్ చేసుకుంటారండి. ఈ విధంగా అయితే నేను ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటానండి. చూడండి, ఇవన్నీ కూడా మా పిల్లలయ్యే ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే ఊడిపోయినాయి అన్నమాట. స్టిచ్చింగ్ ఇప్పుడు ఏది గ్యారంటీ ఉంటుందండి, మనిషి ప్రాణానికే గ్యారంటీ లేదు కదా. చూడండి, దేవుడిచ్చిన ప్రాణానికే గ్యారంటీ లేనప్పుడు ఇంకా ఈ కుట్లు అనేవి నిలకడగా ఎలా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా అయితే స్టిచ్చింగులు కూడా ఊడిపోయినాయి అన్నమాట. ప్రతిసారి వాష్ చేస్తూ ఉంటే ఎక్కువ ఊడిపోతాయి అన్నమాట. ఇంకా ఈ విధంగా ఇవన్నీ కూడా రీస్టిచ్చింగ్ అయితే చేశాను. సరేనండి, విన్నారు కదా ఇప్పుడు వరకు టైలరింగ్ గురించి చెప్పినటువంటి ఉపయోగాలు మన జీవితంలో చాలా బాగా ఉపయోగపడతాయండి. టైలరింగ్ నేర్చుకుంటే చాలా మంచిది. మీరు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నేను అప్లోడ్ చేస్తాను. టైలరింగ్లో మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే కంపల్సరీగా కామెంట్ చేసినట్లయితే నేను మాత్రం రిప్లై ఇస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే ఈ బట్టలన్నీ కూడా రీస్టిచ్చింగ్ అయితే చేశాను కదా. ఇంకా మీకు కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ బ్లౌజులన్నీ కూడా ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేయాలి. చూడండి ఎన్ని బ్లౌజులు ఉన్నాయో, ఇవన్నీ కూడా ఒకేసారి కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా వీటిని అయితే స్టిచ్చింగ్ చేయాలి.
చూడండి, ఇవన్నీ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇంట్లో కొంచెం మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. చలినీళ్ళకి వేడి నీళ్ళు తోడన్నట్లుగా మనం కూడా ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకుని ఈ విధంగా డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much అండి.